మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telangana రాష్ట్రంలో మరికొద్ది రోజులలో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలలో గెలవడానికి ప్రధాన పార్టీలు రకరకాల వ్యూహాలతో సిద్ధమవుతున్నాయి. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఈ క్రమంలో ఈ పార్లమెంటు ఎన్నికలలో కూడా విజయం సాధించి మరింత బలపడేందుకు కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికలలో సత్తా చాటడానికి రెడీ అవుతుంది. కాగా గత అసెంబ్లీ ఎన్నికలలో ఆశించిన స్థాయిలో రాణించలేకపోయినా Bjp పార్లమెంట్ ఎన్నికలను చాలా సీరియస్ గా తీసుకోవడం జరిగింది. దీంతో Telangana కు Bjp కీలక నాయకులు అమిత్ షా, మోదీ వాటి నేతలు ఎన్నికలలో ప్రచారానికి సిద్ధమవుతున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి Telangana Bjp రాష్ట్ర కార్యవర్గాన్ని అమిత్ షా దగ్గర ఉండి నడిపిస్తున్నారు. దీంతో తాజాగా పార్లమెంట్ ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించి Bjp అధిష్టానం మొదటి లిస్టు విడుదల చేయడం జరిగింది. కరీంనగర్, బండి సంజయ్ నిజామాబాద్, అరవింద్ జహీరాబాద్, బీబీ పాటిల్ మల్కాజిగిరి, ఈటల రాజేందర్ సికింద్రాబాద్, కిషన్ రెడ్డి హైదరాబాద్, మాధవీలత చేవెళ్ల, కొండా విశ్వేశ్వర్ రెడ్డి నాగర్ కర్నూల్, భరత్ భువనగిరి, బూర నర్సయ్య గౌడ్. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.